శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై కాశీనాయన, జై జై కాశీనాయన. ఈరోజు జ్యోతి క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఫారెస్ట్ వారి యొక్క కూల్చివేతలు ఇప్పటికే రెండుసార్లు కూల్చివేయటం జరిగింది. అదేవిధంగా అనుకోకుండా ఈరోజు మరొకసారి జ్యోతి క్షేత్రానికి విచ్చేసి కూల్చివేతలు ప్రారంభించారు. ఏమిటని అడగ్గా, ఇది మాకు పై ఆఫీసర్ల నుండి మాకు ఆర్డర్ ఉంది కనుక మేము ఖచ్చితంగా ఈ కూల్చివేయాల్సిందే అని అడుగుతున్నారు. నేను మా హిందూ ధార్మిక సంస్థల పెద్దలని అందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. అయ్యా, వందల ఆశ్రమాలకి మూలస్థానమైనటువంటి జ్యోతి క్షేత్రంలోనే ఇటువంటి వందలాది ధార్మిక కార్యక్రమాలు జరుగుతున్నటువంటి జ్యోతి క్షేత్రంలోనే ఇటువంటి కూల్చివేతలు జరిగితే భవిష్యత్తులో మాబోటి చిన్న చిన్న ఆశ్రమాలు ఏర్పాటు చేసుకున్నటువంటి సాధువులకి మీరు పరిరక్షణ కల్పించగలరా, మాకు సహాయపడగలరా, మేము ఈ ధర్మం కోసం పనిచేయగలమనేటువంటి సందేహం కలుగుతూ ఉంది. ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మన బీజేపీ ప్రభుత్వం పెద్దలను కూడా అడుగుతున్నాను. విశేషించి పవన్ కళ్యాణ్ గారి వలన మాకు కొంత ఈ ధర్మం మీద పనిచేయడానికి విశ్వాసం, ఉచ్ఛ్వాసం, ఉత్తేజం కలిగింది. అయితే ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో వందల లక్షల మందికి అన్నప్రసాదాన్ని అందించేటువంటి జ్యోతి క్షేత్రంలో ఈరోజు నిర్దయగా, నిర్దయగా, నిరాటకంగా కూల్చివేతలు, పోలీసుల్ని బెటాలియన్ అంతా ఏర్పాటు చేసి కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ దీని మీద ఫైలు ఢిల్లీలో మూవ్ అవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి కూల్చివేతలను చేయటం అనేటువంటిది దౌర్భాగ్య పరిస్థితిగా మేము భావిస్తూ, తక్షణమే ప్రభుత్వ పెద్దలందరూ కూడా తక్షణమే ఇమ్మీడియట్గా ఒక ఆర్డర్ పాస్ చేయండి, ఆ కూల్చివేతలను నిలువరించండి. మేము ఇంకొక మాట బాధాకరమైనప్పటికీ కూడా మాట్లాడుతున్నాను. ఇటువంటి హిందూ దేవాలయాలను వందలాది ఆశ్రమాలకు ప్రేరణ కలిగించేటువంటి మూల క్షేత్రమైనటువంటి జ్యోతి క్షేత్రం లాంటి క్షేత్రాల మీద దాడి చేయటానికి మేము కూటమి ప్రభుత్వాలకి, బీజేపీ ప్రభుత్వాలకి ఆ ప్రభుత్వ అధికారం కోసం, ఆ ప్రభుత్వం అధికారంలోకి రావాలని రేత్రింబగళ్ళు తపస్సు చేసి కలగనలేదయా? మీరు ఎక్కడున్నారో నాకైతే తెలియదు. చూసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. మా కష్టమయ్యా, మా ప్రచారం, మా ధర్మబోధయా, ధర్మబోధలో ఈ పార్టీలకు అనుకూలంగా పనిచేసామయ్యా, అదంతా మీకు తెలుసు. కళ్ళు మూసుకున్నారా అని నేను ప్రశ్నిస్తున్నాను. కళ్ళు తెరవండి. ఆ పార్టీలో చూడపోతే అట్టా జరిగింది, ఇప్పుడు చూడపోతే మన ప్రభుత్వాలు అనుకుంటే ఇట్టా జరుగుతుంది. కళ్ళు తెరవకపోతే తగినటువంటి శాస్తి చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నానని మరొకసారి హెచ్చరిస్తున్నాం. నేను హెచ్చరించకూడదు అనుకోను కూడా. ఈరోజు జరిగినటువంటి జ్యోతి క్షేత్రంలో జరిగినటువంటి కూల్చివేతల దాష్టీకానికి నా మనసు కలిసివేసి హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.